ఒక భక్తుడు కంచి మఠంలోనికి ప్రవేశిస్తూ తూలుతూ తడబడుతూ క్రింద పడిపోయాడు. అతని అవస్థ చూసి అక్కడ ఉన్నవారు పట్టుకున్నారు. అయినా అతను నోట్లో నుండి రక్తం కక్కుకున్నాడు. అక్కడున్నవారు భయపడిపోయారు. అక్కడ రేగిన కలకలం పరమాచార్య స్వామి వారి చెవులను చేరింది. వారు ఒక పరిచారకుని వంక చూసి, ఎందుకు అంత అలజడి అక్కడ అని అడిగారు. మఠం మేనేజరు మహాస్వామి వారితో, ఎవరో భక్తుడు రక్తం కక్కుకున్నాడు అని చెప్పారు. మహాస్వామివారు మేనేజరుతో, అతని దేవూరు, ఇప్పుడు ఎక్కడి నుండి వస్తున్నాడు అని కనుక్కోమన్నారు. ఆ భక్తుడు తిరుచి దగ్గరలోని ఒక పల్లెటూరు నుండి వచ్చాడు. చిదంబరంలోని నటరాజస్వామి వారిని దర్శించుకుని కాంచీపురానికి వచ్చాడు. మహాస్వామి వారు ఆ పెద్ద మనిషిని దగ్గరలోని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లమని చెప్పారు. రక్తం కక్కుకున్నాడు అని విన్న వెంటనే డాక్టర్ గారు హెమోరోజ్ అంటే రక్తస్రావం వల్ల ఇలా జరిగి ఉండవచ్చు అనుకున్నారు. హాస్పిటల్లో చేర్పించమని సలహా ఇచ్చారు. ఈ విషయాన్ని మహాస్వామి వారికి చేరవేశారు. ఇది హెమోరోజ్ కాదు, మీ నాన్నమ్మను అడిగితే అది వేడి చేయడం వల్ల అలా జరిగిందని చెబుతారు. ఇంకొందరు దృష్టిదోషం వల్ల అలా జరిగిందని చెబుతారు. నాకు తెలిసి ఈ పెద్ద మనిషి వారి ఇంటి దైవం తిరువాచూర్ మధురకాళి అమ్మన్. ఇప్పుడు వీరికి కానీ వీళ్ల ఇంట్లో వాళ్ళకి ఇంటి దైవం విషయం గుర్తులేదు. కానీ ఇప్పుడు వీరు అమ్మవారిని భక్తితో కొలవడం లేదు. కంచి కాళికాదేవికి పూజ చేసి ఇతనికి ప్రసాదం ఇవ్వండి. ఇతను చిదంబరంలోని తిల్లై కాళీ అమ్మవారిని దర్శించుకోకుండా ఇక్కడికి వచ్చాడు. అది తప్పు కదా. అంతేకాకుండా కాళీదేవి వారి ఇంటి ఆరాధ్య దైవం. మరి అటువంటప్పుడు కాళీదేవిని భక్తితో కొలవాలి కదా. సరే, అతనికి ఆరోగ్యం బాగుపడిన వెంటనే చిదంబరం వెళ్ళి తిల్లై కాళీ అమ్మవారిని దర్శించుకోవాలి. వైద్యులు చెప్పినట్లు ఇతను అధిక రక్తపోటుతో బాధపడుతున్నాడు. అందుకే రక్తం కక్కుకున్నాడు. కావున అతని తిండిలో సాధ్యమైనంత వరకు ఉప్పు తగ్గించాలి. ఇలా మహాస్వామి వారు చాలా సూచనలు చేశారు. కాంచీపురం కాళీ అమ్మవారి దేవస్థానం నుండి కుంకుమను తెచ్చి ఆ పెద్ద మనిషి నుదుటిపైన రాశారు. అతన్ని శ్రీమఠంలోని హాల్లో పడుకోబెట్టారు. పరమాచార్యస్వామి వారు చెప్పినట్లు తరచుగా అతనికి చల్లటి నీటిని కొంచెం కొంచెం తాగటానికి ఇచ్చారు. రాత్రి అతను హాయిగా నిద్రపోయాడు. మరుసటి ఉదయం అతను మామూలుగా సంభాషించాడు. రాత్రి విశ్రాంతి వల్ల అతను కొంచెం ఉత్సాహంగా కనపడ్డాడు. ఆయన మహాస్వామి వారి వద్ద ప్రసాదం తీసుకుని మేనేజరు గారికి ధన్యవాదాలు తెలిపి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తరువాత తనకు ఎటువంటి ఆరోగ్య సమస్య లేదని అతను మేనేజరు గారికి ఉత్తరం రాశాడు. ఇంకా నేను ఇక ఎప్పుడూ మా ఇంటి దైవాన్ని మరిచిపోను. కానీ నాకు ఈనాటికి అర్థం కాని విషయం ఏంటంటే మహాస్వామి వారికి ఎలా తెలుసు నేను చిదంబరంలో తెల్లై కాళిక అమ్మవారిని దర్శించుకోలేదని. అది మనకి కూడా అంతు చిక్కని విషయం.
మన ఇంటి దైవం తరతరాలుగా మన చేత పూజింపబడుతూ మనల్ని రక్షిస్తున్న దైవం. కొత్త కొత్త దేవుళ్ల మోజులో పడి ఇంటి దైవాన్ని ఎన్నటికీ మరువరాదు. తల్లిదండ్రులు కూడబెట్టిన ఆస్తులు కావాలి కానీ వారు అర్చించిన దైవం మాత్రం వద్దా? అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.